రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పక్షాన అద్భుతమైన విజయాలు రావడం జరిగిందని గెలిచిన గ్రామ స్థాయి పాలక వర్గాలకు Telangana dairy development chairman Gutta Amit Reddy శుభాకాంక్షలు తెలిపారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల తరువాత చిట్యాల మండలం ఊరుమడ్లలో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు సుమారు పన్నెండు వార్డుల్లో తొమ్మిదో వార్డుల వరకు గెలుపొందడం జరిగిందని, అదేవిధంగా సర్పంచ్ గా భానుశ్రీ, ఉప సర్పంచ్ గా నరేష్ గెలుపొందడం శుభపరిణామమని ఆయన అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పక్షాన అద్భుతమైన విజయాలు రావడం జరిగింది. గెలిచినటువంటి గ్రామ స్థాయి పాలక వర్గాలకు అన్నిటికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా స్వగ్రామమైనటువంటి ఉర్మడ్లో కూడా కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ అభ్యర్థులు ఎవరైతే అఫీషియల్గా మనం గుర్తు లేకపోయినా కూడా సరే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు సుమారు పన్నెండు వార్డులలో తొమ్మిది వార్డులు గెలుచుకోవడం, అదేవిధంగా సర్పంచ్గా భానుశ్రీ గారు, ఉప సర్పంచ్గా నరేష్ గారు గెలుపొందడం చాలా శుభపరిణామం. ప్రత్యేకంగా మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాస విశ్వాసంతో మాకు ఒక బాధ్యత అప్పచెప్పినటువంటి ఉరుమడ్ల గ్రామ ప్రజలందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తూ, ఈ బాధ్యత ఏదైతే మా మీద పెట్టినారో, మా పాలకవర్గాన్ని మీద పెట్టినారో, మనసా వాచా కర్మణ ఖచ్చితంగా మేము ఎలక్షన్ సందర్భంగా ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని అమలు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఓటర్కు, ప్రతి ఒక్క గ్రామానికి సంబంధించిన పౌరుడికి చేరే చేరే విధంగా మా పాలకవర్గం పనిచేస్తుందని చెప్పేసి ఆశిస్తూ, ప్రజలు మా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా వమ్ము చేయకుండా చిత్తశుద్ధితో ఎటువంటి లాభాపేక్ష కానీ లేకపోతే ఎటువంటి శక్తివంచనకి ఇది కాకుండా ఖచ్చితంగా బాగా పనిచేసి మంచి పేరు మా పాలకవర్గం తెచ్చుకుంటుందని చెప్పేసి ఆశిస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఉరుమడ్ల గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మార్నింగ్ నుంచి ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దాని మీద
అట్లాంటి ఉద్రిక్త పరిస్థితులు మీకు మీడియాలో కనపడ్డ విధంగా అయితే ఏం లేదండి. జనరల్లీ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ప్రతిపక్షాలు కానీ లేకపోతే మా పక్షం కానీ ఓటర్లను మనము చేరుకునే ప్రయత్నం ఏదైతే ఉంటుందో అంతే తప్ప అంతకంటే మించి పెద్దగా ఉద్రిక్త పరిస్థితులు కానీ ఎక్కడ ఒక్కళ్ళ మీద కూడా ఎవరు కూడా చేయబడలేదు. అసలు తోసుకున్న సంఘటన కూడా జరగలేదు. మాట మాట ఏదైనా మాట మాట ఏదైనా ఎవరైనా ఒకరిద్దరు అనుకుంటే అనుకుండొచ్చు, చెదురుమదురు సంఘటనలు తప్ప ఉద్రిక్త పరిస్థితులు అయితే ఎక్కడ కూడా జరగలేదు.
ఎన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఎన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ వస్తుంది?
కాంగ్రెస్ పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఒక ముప్పై ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ నుంచి ఎప్పుడు కూడా ఎన్నిక కాలేదు. అటువంటిది ఈ రోజు చరిత్రను మరొకసారి తిరగరాస్తూ ఉరుమడ్ల ఉరుమడ్ల గ్రామ ప్రజలు ప్రజలు కాంగ్రెస్ పార్టీ పక్ష పక్షాన్ని గెలిపించడం అనేది చాలా శుభ పరిణామం. ఇది చరిత్ర చరిత్రలో లిఖించదగ్గ రోజు. ఇక్కడ నుంచి ఉరుమడ్ల భవిష్యత్ చాలా బాగుంటా ఉంటుందని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను.